పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. నూట ముప్పై ఒకటవ కీర్తన. పసిబిడ్డ వాలకము. ప్రభు, నా హృదయము గర్వంతో ఉప్పొంగుటలేదు, నా కన్నులకు పొరలు కమ్మలేదు. మహత్తర విషయములతో గాని నాకు అంతుబట్టని సంగతులతో గాని నేను సతమతం అగుటలేదు. నా హృదయము నిమ్మలముగాను ప్రశాంతముగా ఉన్నది. పాలు మాన్పించిన శిశువు తల్లి రొమ్ము మీద ప్రశాంతంగా పరుండి ఉన్నట్లే నా హృదయమున నాలో నిమ్మలముగా ఉన్నది. ఇజ్రాయేల్లారా, మీరు ఇప్పుడును ఎప్పుడును ప్రభువును నమ్ముడు. నూట ముప్పై రెండవ కీర్తన. మందసమును సియోనునకు కొనిపోవుట. ప్రభు, దావీదును అతడు అనుభవించిన శ్రమలను జ్ఞప్తికి ఉంచుకొనుము. అతడు నీకు చేసిన శపథమును, బలాఢ్యముడగు యాకోబు దేవుడు అయిన నీకు చేసిన ప్రమాణమును జ్ఞప్తికి ఉంచుకొనుము. ప్రభువునకు ఒక స్థానము సిద్ధము చేయు వరకు, బలాఢ్యుడగు యాకోబు దేవునికి వాసస్థలము తయారు చేయు వరకు నేను ఇంటికి పోను, పడకనెక్కను, నేను నిద్రింపను, రెప్పవాల్పను అని దావీదు బాస చేసెను. ఎఫ్రాతులో మనము మందసమును గూర్చి వింటిమి, యయోరీము పొలములో దానిని కనుగొంటిమి. ప్రభు మందిరమునకు పోయి అతని పాదపీఠమునొద్ద అతన్ని పూజింతుము అనుకుంటిమి. ప్రభు, లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో నీ విశ్రాంతి స్థలమునకు కదిలిరమ్ము. నీ యాజకులు సదా నీతి నీతిని పాటింతురుగాక, నీ భక్తులు సంతసముతో పాడుదురుగాక. నీ దాసుడైన దావీదును జూచి నువ్వు ఎన్నుకొన్న రాజును చెయ్యి విడవకము. ఆడిన మాట తప్పని నీవు దావీదునకు ఇట్లు బాస చేసితివి. నీ కుమారుడైన రాజై నీ తర్వాత పరిపాలన చేయును. నీ తనయులు నా నిబంధనలు అనుసరించి నేను ఉపదేశించిన ఆజ్ఞలను పాటింతురేని వారి పుత్రులను నీ సింహాసనమును అధిరోహించి శాశ్వతముగా పరిపాలన చేయుదురు.
ప్రభు సీయోనును ఎన్నుకొనెను, దానిని తన వాసస్థలముగా చేసుకొనెను. అతడిట్లు పలికెను, ఇది నాకు సదా విశ్రాంతి స్థలమగును, ఇది నేను కోరుకొనిన వాసస్థలము. నేను సీయోను పౌరుల అవసరములెల్లా తీర్తును, ఆ నగరములోనే పేదలకు అన్నం పెట్టుదును. దానిలోని యాజకులకు రక్షణమును వసగుదును, దానిలోని భక్తులు సంతసముతో పాటలు పాడుదురు. ఇచ్చట నేను దావీదు వంశజుణ్ణి ఒకనిని నెలకొల్పుదును. నా అభిషిక్తుని కొరకు నేనిచ్చట ఒక దీపము సిద్ధము చేయుదును. అతడు శత్రువులను అవమానమును ముంచెదను, అతని రాజ్యం మాత్రము అభ్యుదయమును బడియును. సోదర ప్రేమ నూట ముప్పై మూడవ కీర్తన. సోదరులెల్లరూ కూడి ఐక్యమత్యముతో జీవించుట చాలా మంచిది, చాలా రమ్యమైనది. అటు జీవితము అహరోను తల మీద నుండియు గడ్డము నుండియు కారి అతని అంగీ మెడ పట్టి మీద పడు విలువగల తైలం వంటిది. అటు జీవితము సీయోను కొండ మీద కురియు హెర్మోను మంచు వంటిది. ఆ సీయోనును ప్రభు తన దీవెన వసగును, శాశ్వత జీవమును దయచేయును. నూట ముప్పై నాలుగవ కీర్తన రాత్రికాల గీతము. ప్రభు సేవకులెల్లరును రాత్రి ప్రభు మందిరమున పరిచేయువారు ఎల్లరును ప్రభువుని స్తుతింపుడు. మీరు దేవాలయము వైపు చేతులెత్తి ప్రభువుని స్తుతింపుడు. భూమి ఆకాశములను సృజించిన ప్రభువు సీయోను నుండి మిమ్ము దీవించునుగాక. నూట ముప్పై ఐదవ కీర్తన స్తుతి గీతము. మీరు ప్రభువుని స్తుతింపుడు. ప్రభువును సేవించువారులారా, ప్రభు మందిరములో మన దేవుని మందిరపు ఆవరణలలో పరిచర్యలు చేయువారులారా, ప్రభు నామములు స్తుతింపుడు. ప్రభు మంచివాడు కనుక అతడిని స్తుతింపుడు. అతడు దయాపరుడు కనుక అతని నామమును స్తుతింపుడు. అతడు యాకోబును ఎన్నుకొనెను, ఇజ్రాయేలులను తన జాతిగా చేసుకొనెను. ప్రభు మహామహుడనియు ఎల్లవేల్పుల కంటే అధికుడనియు నాకు తెలియను. ఆకాశమునందున భూమి మీదను సముద్రమున పాతాళమున అతడు తనకు ఇష్టం వచ్చిన కార్యములల్లా చేయును. అతడు నేల అంచుల నుండి మబ్బులు లేపును, మెరుపులతో గాలివానలు కురియించును. తన కోటల నుండి గాలిని కొనివచ్చును. ఐగుప్తున నరులకును పశువులకును పుట్టిన తొలిచూలు పిల్లలనెల్లా అతడు హతము చేసెను.
ఆ దేశమున సూచక క్రియలను అద్భుతములను చేసి ఫరోను అతని ఉద్యోగులను శిక్షించెను. అన్యజాతులను పెక్కిటింటిని నాశనము చేసెను. బలాఢ్యుడులైన రాజులను వధించెను. అమోరీయుల రాజగు సిహోనును, బాషాను రాజగు ఓగును, కనాను మండల రాజులను నాశనం చేసెను. వారి భూములను తన ప్రజలైన ఇశ్రాయేలులకు భుక్తం చేసెను. ప్రభు, నీ పేరు శాశ్వతముగా నిలుచును, ఎల్ల తరములు నిన్ను స్మరించును. ప్రభు తన ప్రజలను రక్షించును, తన సేవకుల మీద నెనరు చూపును. అన్యజాతుల విగ్రహములను వెండి బంగారములతో చేసిరి, మానవ మాత్రములు వానిని మలిచిరి. అవి నోళ్ళున్నను మాట్లాడలేవు, కండ్లున్నను చూడలేవు, చెవులున్నను వినలేవు, వాని గొంతులో ఊపిరి లేదు. ఆ విగ్రహములను మలిచిన వారును వాని మీద ఆధారపడు వారును వారి వంటి వారే అగుదురుగాక. ఇజ్రాయేలారా, ప్రభువుని స్తుతింపుడు. అహరోను వంశజులారా, ప్రభువుని స్తుతింపుడు. లేవి వంశీయులారా, ప్రభువుని స్తుతింపుడు. ప్రభు పట్ల భయభక్తులు చూపువారులారా, అతన్ని స్తుతింపుడు. సియోనును ప్రభువు వాసస్థలమైన జెరూసలేమును అతనిని స్తుతింపుడు. మీరు ప్రభువును స్తుతింపుడు. నూట ముప్పై ఆరవ కీర్తన, వందన గీతం. ప్రభు మంచివాడు కనుక అతనికి వందనములు అర్పింపుడు, అతని ప్రేమ కలకాలము ఉండును. దేవాతి దేవునికి వందనములు అర్పింపుడు, అతని ప్రేమ కలకాలము ఉండును. ప్రభువునకు ప్రభువులకు ప్రభువైన వానికి వందనములు అర్పింపుడు, అతని ప్రేమ కలకాలము ఉండును. అతడు మాత్రమే మహా అద్భుతములను చేయును, అతని ప్రేమ కలకాలము ఉండును. అతడు విజ్ఞానముతో గగనమును సృజించెను, అతని ప్రేమ కలకాలము ఉండును. జ్వలములపై భూమిని నిర్మించెను, అతని ప్రేమ కలకాలము ఉండును. మహాజ్యోతులను చేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. పగటిని పరిపాలించుటకు సూర్యుని చేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. రేయిని ఏలుటకు తారక చంద్రులను చేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. ఐగుప్తుల తొలుచూలు పిల్లలను వధించెను, అతని ప్రేమ కలకాలము ఉండును. ఇజ్రాయేలులను ఐగుప్తు నుండి వెలుపలకు కొనివచ్చెను, అతని ప్రేమ కలకాలము ఉండును. బాహుబలముతోనూ పరాక్రమముతోనూ వారిని వెలుపలకు కొనివచ్చెను, అతని ప్రేమ కలకాలము ఉండును.
ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చెను, అతని ప్రేమ కలకాలము ఉండును. దాని నడుము నుండి ఇశ్రాయేలును నడిపించుకొని పోయెను, అతని ప్రేమ కలకాలము ఉండును. ఫరోను అతని సైన్యములను ఎర్ర సముద్రములో ముంచివేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. తన ప్రజలను ఎడారి గుండా తోడుకొని పోయెను, అతని ప్రేమ కలకాలము ఉండును. గొప్ప రాజులను సంహరించెను, అతని ప్రేమ కలకాలము ఉండును. సుప్రసిద్ధులైన ప్రభువులను నాశనము చేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. అమోరీయుల రాజగు సిహోనును చంపెను, అతని ప్రేమ కలకాలము ఉండును. బాషాను రాజగు ఓగును హతము చేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. ఆ రాజుల భూములను తన ప్రజలకు ఇచ్చెను, అతని ప్రేమ కలకాలము ఉండును. తన సేవకులైన ఇశ్రాయేలులకు వానిని భుక్తం చేసెను, అతని ప్రేమ కలకాలము ఉండును. మనం దీనావస్థలో ఉన్నప్పుడు మనల్ని జ్ఞప్తికి తెచ్చుకొనును, అతని ప్రేమ కలకాలము ఉండును. పీడుకల నుండి మనల్ని విడిపించెను, అతని ప్రేమ కలకాలము ఉండును. ప్రతి ప్రాణికి భోజనమును వసగెను, అతని ప్రేమ కలకాలము ఉండును. స్వర్గలోకపు దేవునికి వందనములు అర్పింపుడు, అతని ప్రేమ కలకాలము ఉండును. ఈ రోజుతో నూట ముప్పై ఆరో కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.